ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రేజ్ the lord. ఈ రోజు దేవుని యొక్క వాక్యము ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో విలువైన మాట ఉంది. ఏమనగా, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనాను మీ నోట రానియకుడి. హల్లెలూయా. ఏందట ఇక్కడ ఎవరికి అంటున్నాడు ఇక్కడ మాట అంటే వినువారికి అంటున్నాడు. అంటే ఇద్దరము కలిసి, నలుగురము కలిసి, ఒక పది మందిని కలిసి ఒక చోట కూర్చున్నామనంటే వారందరికీ ఏమి కలగాలి? విని వారికి మేలు కలగాలి. మొట్టమొదటిగా వారికి ఏమి కలగాలట్లు, వారికి మేలు కలుగునట్లు, వినువారికి మేలు కలుగునట్లు మాత్రమే మాట్లాడాలి. మేలు కలగడం ఏ విధంగా కలగజేస్తుంది అని అంటే, ఆ పది మందిలో ఏదో ఒకరికి అయినా ఇద్దరికైనా నలుగురికైనా కష్టం నష్టం జరుగుతుంది. వారి హృదయం వేదనతో ఉంటుంది, బాధతో ఉంటుంది, కఠినంతో ఉంటుంది, కన్నీళ్ళతో ఉంటుంది. ఆ సమయంలో మనము మన ఇంట్లో ముచ్చట్లన్నీ తీసుకెళ్ళి మన పిల్లలు నవ్వించింది, మా ఆయన మా నాయన నవ్వించింది, చుట్టుపక్కల నవ్వించింది, కవ్వించింది, ఆ మాటలు తీసుకెళ్ళి అక్కడ చెప్పామనుకో, మనకు సమయ సందర్భాలు లేక వారి మనసు కృంగిపోతుంది. కాబట్టి వారికి ఏమి కలగాలి? మేలు కలగాలి. అంటే వారు ఏ కండిషన్లో ఉన్నారో ఫస్ట్ మొట్టమొదటిగా బయటకు వెళ్తున్నామంటే పరిశుద్ధాత్మ దేవుని మన హృదయంలో రింపుకొని మనం వెళ్ళాలి. ఆ పది మందిలో ఉన్న వారికి ఎటువంటి వారు ఏ స్థితిలో ఉన్నారో, ఎటువంటి దుఃఖంలో వేదనలో ఉన్నారో తెలియదు. కానీ మనకు అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన నోటి నిండా బయలుపరుస్తాడు. అప్పుడు మనము వారిని చూసినప్పుడు వారికి మేలు కలగాల. మనం మాట్లాడే మాట ఏమని మాట్లాడాలి? ప్రభుల వారు ఉన్నారు, అధైర్యపడకు. ప్రభుల వారు విడిపిస్తారు, అధైర్యపడకు, నీవు భయపడకు, దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు, ఆయన ఉన్నాడు, ఎటువంటి వ్యాధైనను ఆయనకు సమస్తము సాధ్యము, అసాధ్యమైంది భూమి మీద ఏదీ లేదు, సమస్తం ఆయనకు సాధ్యము అని వారికి మేలు కలిగేటట్టు మనం మాట్లాడాలి. అలా మాట్లాడుతూ ఇంకో మాట అంటున్నాడు ఇక్కడ. ఏమంటున్నాడు అంటే ఇక్కడ మేలు కలుగునట్లు అవసరమును బట్టి అంటున్నాడు. అవసరమును బట్టి కొందరు ఉంటారు, అవసరమున్నా అవసరము లేకున్నా నోరు తెరిచిండ్రా అది మాట్లాడుతూనే ఉంటారు. ఎదుటి వారిది అర్థం చేసుకోరు, వారు వినరు, ఇంకొకరిని విననివ్వరు. వారు మధ్య మధ్యలో మాట్లాడుతూ అవసరం లేకుండా మాట్లాడతారు. కానీ అవసరం ఆ పది మందిలో ఉన్నామా, మనం బయటకు వెళ్ళామా, అవసరం ఏమైంది మనకు, వారికి ఏం అవసరం వచ్చింది అదే మాట మాట్లాడాలా. వారికి ఏం అవసరం వచ్చింది, బలహీనంగా ఉన్నారా, ధైర్యం కలిగే మాట ఆ అవసరమును బట్టి మాట్లాడాలా. మనకు కూడా మాట్లాడవలసి ఉంది అక్కడంటేనే నోరిప్పాలా, లేదంటే మనం వినువారమై ఉండాలి. ఇక్కడ అంటున్నాడు వారికి క్షేమాభివృద్ధికరమైనవట. ఎలానట క్షేమవృద్ధికరమైన అంటే వారికి ఎలా ఎటువంటి క్షేమం జరగాల, వారికి మేలు జరగాల కదా. సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటి ఉంటుంది ఏమని, ఆమె నోట కృపగల ఉపదేశము కలదు. అంటే ఆమె మాట్లాడితే దేవుని గురించి మాట్లాడుతుంది, మాట్లాడినప్పుడు దేవుడి విడుదల గురించి మాట్లాడుతుంది, దేవుడి శక్తి గురించి మాట్లాడుతుంది. కాబట్టి మరొకసారి ఆ మాటలు విందాం. మనమున్న కండిషన్లో విడుదల శక్తి మనకు కూడా కలుగుతుంది, ఆదరణ శక్తి మనకు దొరుకుతుంది అని వారు అనుకునాలి, అట్టిగా మాట్లాడాలి కదా అని ఇక్కడ అంటున్నాడు. మీ నోట ఇంకేమంటున్నాడంటే అనుకూల వచనమే పలుకుడి అంటున్నాడు. అనుకూలము అనగా ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. అంటే మనకు అనుకూలము లేకపోయినా మనము నోరు ఉంది కదా అని ఎగిరిస్తాం సో నోరును. ఆ రీతిగా కాకుండా అనుకూలంగా వారికి ఏది ఉపయోగపడుతుందో ఆ సమయంలో మనం కొంచెం అనుకూలంగా అనుకూలపరుచుకొని ఇది కాదు సిస్టర్, ఇది కాదు బ్రదర్ అని అనుకూలమైన ఒక మాట మాట్లాడాలి మనం, అంతే. ఆ ఒక్క మాట వారి జీవితాలను ధైర్యపరుస్తుంది. ఆ ఒక్క మాట చనిపోయే వారిని బ్రతికిస్తుంది. ఆ ఒక్క మాట వారి స్థితిగతిని మారుస్తుంది. ఆ ఒక్క మాట వారు ఏ బంధకాలకు బయలుదేరి వెళ్తున్నారో ఆ బంధకాల నుంచి ప్రభుల వైపు తిప్పుతుంది కదా. కానీ ఇక్కడేమంటున్నాడు, అలా మాట్లాడు కానీ దుర్భాష ఏది మీ నోట రానివ్వకూడదు. హల్లెలూయా. పది మందిలో ఉన్నామా, పక్కపక్కలు ఇక ఇకలు, పక్కింటి వారి గురించి, ఎదురింటి వారి గురించి, మన కుటుంబం గురించి, ఇదిగో వాళ్ళు వినబడ్డ దాని గురించి, విన వినబడని దాని గురించి, ఉన్నది లేని కల్పించి ఒకటే మాటలు, అవి మనకు తగవు. ఎందుకు తగవు అంటే పరిశుద్ధాత్మ దేవుడు అవి సహించ వాటిని సహించబడినవి కావు. పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధమైన స్థలాన్ని వెతుకుతాడు. కాబట్టి వినువారు దేవుడు మాటలు వినట్లు క్షేమకరంగా మాట్లాడాలి. పలుకుతున్నప్పుడు అనుకూలమైన వచనమే పలకాలి. ఇతరులకు క్షేమాభివృద్ధి కలిగించాలి. ఇతరులకు ఇంకా ఏమంటున్నాడంటే వారికి మేలు కలిగేటట్టు మనం మాట్లాడాలి. అట్టిగా మన మాటలు ఉండాలి. కాబట్టి ఇట్టి మాటలు మాట్లాడుతున్నప్పుడు వారు దైవభక్తి గల స్త్రీలు, దైవభక్తి గల ప్రజలు అని ప్రజలు మనల్ని గుర్తిస్తారు. ఎప్పుడో తెలుసా, మనం మాట్లాడే మాటను బట్టి, మనం ప్రవర్తనను బట్టి, మనం పలికే విధానాన్ని బట్టి వారు గుర్తిస్తారు. మనం పలికే విధానం వేరు, మనం మాత్రం క్రైస్తవ క్రైస్తవులమని మార్చుకున్నది వేరు. కాబట్టి మన మాటకు, మన శరీరానికి, మన ఆత్మకు ఏమాత్రం పొత్తుండదు. పొత్తు కలిసేది పరిశుద్ధాత్మ దేవుడు హృదయంలో ఉంటే మన ప్రాణాత్మ శరీరాలకు మన మాటకు పొత్తు కలుస్తుంది, ఐక్యత కలుగుతుంది కదా, ఆత్మలో ఐక్యత కలుగుతుంది. అప్పుడు మేలు కలిగేటట్టు మాట్లాడతాం, వినువారికి క్షేమాభివృద్ధికరమైన మాటలు మాట్లాడతాం, అనుకూల వచనాలు మాట్లాడతాం. దుర్భాష ఏది నోటికి మనము రానివ్వము. కాబట్టి ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మను దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.